రాగి పిండితో అంబలి తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా బాగుంటుంది, చాలా హెల్తీ, పురాతనమైన రెసిపీ ఇది. అమ్మలు, అమ్మమ్మలు, వాళ్ళ అమ్మమ్మల రెసిపీ అండి ఇది. పురాతనమైన రెసిపీ, ఒకసారి ట్రై చేసి చూడండి.
ఏదైనా అది ఫోన్ కొట్టు.
హాయ్ అండి, అందరికి నమస్కారము. ఇప్పుడు మొక్కజొన్నలు ఇసిరి ఇట్లా పలుకులు ఇట్లా తీసుకున్నామండి. ఇవి మంచిగా కడిగి ఈ పిప్పంతా పోయేటట్టు, తెల్ల తెల్లగా ఉన్నదంతా పోయేటట్టు కడిగేసుకున్న ఒక మూడు నాలుగు సార్లు. ఇది అన్నం వంచుకు అన్నము ఉడికినాక వంపిన గంజి అండి. ఇప్పుడు అంబలు చేసుకుంటేందుకు ఈ ముందు రోజు ఈ ఈ మొక్కజొన్న పలుకులు ఈ గంజులు వేసి, మొక్కజొన్న పలుకులు వేసిన కదండి ఇలా. ఇప్పుడు ఇది తైద పిండి అంటారు, రాగి పిండి అంటారండి. ఇది కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రాగి పిండి కూడా ఈ గంజిలో వేసుకొని, చాలా పురాతనమైన రెసిపీ అండి ఇది. నానమ్మలు, వాళ్ళత్తలు, వాళ్ళత్తలు, ఇది ఎన్నో తరాల నుంచి వస్తున్న రెసిపీ ఇది. చాలా చల్లదనం, ఎండాకాలం కూడా చాలా చల్లదనం. ఒక్కరోజు తాగి చూస్తే తెల్లారే తెలుస్తుంది ఇది ఎంత వేడినోళ్ళు తాగినా కానీ అంత బాడీ కూల్ అయిపోతుంది. ఇప్పుడు ఇట్లా ఇట్లా చేసుకున్నాక మూత వేసి ఎండలో పెట్టాలి. ఇట్లా ఎండల పొద్దున నుంచి పొద్దుక వరకు పెట్టాలి. ఈ అంబలి పిండి, తైదల పిండి, మొక్కజొన్నలు గంజి ఇది బాగా పులుస్తుంది. రేపు అంబలి చేయాలి.
ఇది నిన్న పొద్దున మొక్కజొన్నలు గంజి రాగుల పిండి, తైదలు అంటారు, రాగులు అంటారు. అది పులబెట్టిన, ఎండలో పులబెట్టిన నిన్న పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పులబెట్టిన పిండి ఇది. మొక్కజొన్నలు ఇసిరి పలుకులు తీసి ఇట్లా పులబెట్టిన పిండి ఇది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక రెండు లీటర్ల నీళ్ళ దాకా పెట్టి ఇవి బాగా మసలనివ్వాలి. నీళ్ళు ఇట్లా మసులుతున్నప్పుడు ఇట్లా కలుపుకొని పిండి, నిన్న పులియబెట్టిన పిండి ఈ ఎసర్లో వేసుకోవాలి.
నాకు నా నంబరు మర్చిపోయినా. నా నంబర్ ఇస్తావా?
ఇట్లా కలుపుతూ, కలుపుడు ఆపొద్దండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది.
Nine five nine seven zero five.
ఇట్లా కలుపుతూ కొంచెం సగం ఉడికే వరకు ఇట్లా కలుపుతూ ఉండాలండి. ఆ గంటకి సౌండ్ వస్తుందని చెక్క గంట పెట్టిన. అర్ధ గంట సేపు ఉడకాలండి ఇది. కలుపుడు ఏం ఆపేసినా కానీ అడుగు పట్టేస్తుంది ఇది. ఐదారు నిమిషాలకి ఇట్లా చిక్కబడ్డదండి. ఇది ఇట్లనే చిన్న మంట మీద ఉడకనియ్యాలి మంచిగా.
ఈ మొక్కజొన్న పలుకులన్నీ మెత్తగా ఉడికేదాక ఇది ఇట్లనే మసలనియ్యాలి. ఇది అంబలి అంటారండి. ఎంత మంచి హెల్దీ హెల్దీది ఇది, చాలా మంచిది. ఇప్పుడు కూడా ఊర్లల్లో చేసుకుంటారండి ఇది. కంపల్సరీ ఎండాకాలం వచ్చిందంటే ఇది చేసుకొని తాగేస్తారు. ఇట్లా మంచిగా ఉడికినాక ఈ గుప్పెడు కల్లుప్పు వేసుకోవాలి. ఇది కూడా సరిపోకపోతే టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి ఈ అంబలికి. ఒక అర్ధగంట తర్వాత మంచిగా ఉడికిపోయింది అంబలి. ఇగో జొన్న పలుకులు కూడా ఇక మెత్తగా ఉడికిపోయినాయి, మెత్తగా ఉడికిపోయినాయి. రెడీ అయిపోయిందండి అంబలి. ఇది ఎండాకాలం ఎంతో చల్లదనము, అన్నిట్లకు మంచిదండి ఇది అంబలి. ఇది పురాతన పురాతనమైన రెసిపీ. అంతే అండి, రెడీ అయిపోయింది. అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు, వాళ్ళ అమ్మలు, వాళ్ళ అమ్మమ్మలు, ఇది అంత పురాతనమైన రెసిపీ అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. ఇది పెరుగండి. అంబలి ఎట్లా తాగన్నో చూపిస్తాం. కవ్వం ఉంటే కవ్వంతో చిలుక్కోవచ్చు, లేకపోతే ఇది మిక్సీ చేసుకోవాలి. ఇట్లా మిక్సీ చేసుకుంటే చల్ల వస్తుంది. మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు వేసుకొని ఇవి కూడా ఈ చల్లలనే వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ అంబలి ఇట్లా గు గుంత గరిటె తీసుకొని ఇట్లా ఎంత కావాలనో అంత తీసుకోవాలి, మనం ఎంత తాగుతామో అంత తీసుకోవాలి అంబలి. అందులోకు ఇది మిక్సీ చేసుకోవాలి. ఇట్లా మిక్సీ చేసుకుంటే సల్లా వస్తుంది. మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు వేసుకొని ఇవి కూడా ఈ సల్లల్నే వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ అంబలి ఇట్లా గు గుంత గరిటె తీసుకొని ఇట్లా ఎంత కావాలనో అంత తీసుకోవాలి, మనం ఎంత తాగుతామో అంత తీసుకోవాలి అంబలి. అందులోకు ఈ సల్ల ఉంది కదండి, ఇప్పుడు మిక్సీ చేసుకుంది, ఇది కలుపుకోవాలి. మంచి టేస్ట్ ఉంటుందండి ఇది. ఇది ఇట్లా ఇది ఒక పద్ధతి. ఇప్పుడు ఇంకొక గిన్నెలకు తీసుకుందాం. గంజి అండి, ఇది అన్నం వంపుకున్న గంజి. ఈరోజు అన్నం వంపుకున్న గంజి ఇది పులబెట్టిన గిన్నెల్లో వంపిందండి. ఇది ఈ గంజి కలుపుకోవాలి. ఇట్లా గంజి. ఇప్పుడు ఈ గంజి కూడా మిగిలిన గంజి కూడా ఈ అంబల్లా పోసేసుకోవాలి. ఇది సల్ల కలిపిన గంజి అంబలి, ఇదేమో గంజి కలిపిన అంబలి. ఈ మామిడికాయ పచ్చడితోటి ఉల్లిపాయ నంచుకొని తాగితే చాలా చల్లదనము, చాలా బాగుంటుంది. ఇది ఎంతో హెల్దీ కూడా అండి. ఈ మామిడికాయ పచ్చడి కూడా పోయిన సంవత్సరం దండి, కొంచెం తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఎంత రెడ్గా ఇప్పుడు పెట్టినట్టుగా ఉందండి పచ్చడి. పచ్చడి కూడా తయారీ విధానం ఇప్పుడు ఇంకా కొన్ని రోజులు అయినాక చూద్దామండి. అంతే అండి, అంబలి రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి అండి వీడియో.